అటు వెళ్ళిపో, అందరం అటు వచ్చాము.
అందరూ ఇటు వచ్చేయండి. వచ్చేయండి. అందరూ ఇలా వచ్చేస్తే మనం ఎక్కువైతుంది, అటు ఇంకా చాలా మంది ఉన్నారు. రండి సార్, మొదలు.
చెప్పండి రాంబాబు.
Salute. Order. Salute.
ఆటోకా?
Order. Salute.
ఆటోకా?
Order.
ఆటోకి అరేంజ్ చేయాలా లేదంటే బహిరంగ సభకా?
యావత్తు కార్మికులు పోరాటంలో ఎర్ర జెండా, ఒక ఎర్ర గుడ్డ ముక్కను ఇది మన తాలూకా పోరాట చిహ్నంగా భావించి ప్రకటన చేసుకున్నారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడాను మనం యావత్ ప్రపంచమంతా కూడాను మే 1వ తేదీన కార్మిక దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ప్రతి ఒక్కరూ కూడాను ఈ కార్మిక ఫలాలు అనేవి అనుభవించాలని, ఆ అనుభవించాలంటే సాదాసీదాగా మనకి రావని, ఒక యంత్రం కావచ్చు, చివరికి పిల్లవాడైనా సరే వాడు తటస్థంగా ఉన్నంత వరకు తల్లి పట్టించుకోదు. ఏ రోజైతే, ఏ టైంలో అయితే పిల్లడు ఏడుస్తాడో, పిల్లడికి ఏదో కావాల్సున్నది అని తల్లికి ఎలా తెలుస్తుందో, అదేవిధంగా కార్మికుడు కూడాను తన తాలూకా బాధని వ్యక్తపరిచిన రోజు, తన తాలూకా కోపాన్ని, బాధని, శ్రమని తెలియపరిచిన రోజు మాత్రమే కార్మికుల గురించి ఆలోచించే పరిస్థితి వస్తుంది. పాలకులు చూస్తే అది రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కావచ్చు, మరీ నిరంకుశంగా నాలుగు కార్మిక కోడ్లు తీసుకొచ్చి ఎవరికి నచ్చినట్లు వాళ్ళు కార్మికులను ఉపయోగించుకోవచ్చు, నచ్చినంత సమయం పని చేయించుకోవచ్చు, లేదంటే నచ్చిన సమయంలోన వాళ్ళని చెప్పక చేయక కార్మికులు తొలగించవచ్చు అనే కొన్ని చట్టాలు తీసుకురావడం జరిగింది ప్రస్తుత ప్రభుత్వం. ఇది చాలా దుర్మార్గమైన చర్య, అవి క్యాన్సిల్ చేయాలి. ఇప్పుడు కిరీటం గారు చెప్పినట్లు ప్రతి ఒక్కరూ రెండు రకాలైనటువంటి ప్రభుత్వ ఉద్యోగులు ఉంటారు, అదేవిధంగా కొంతమంది ఈ కాంట్రాక్ట్ కార్మికులు ఉంటారు. సమాన పనికి సమాన వేతనం అనేది ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే ఒకరు 1,00,000 రూపాయలు అనుభవించి ఇంకొకరికి 21,000 అనేది చాలా దుర్మార్గం. ఎవరైనా పని చేసేటప్పుడు ఆ పని సమయము, శ్రమ ఒకే రకంగా ఉపయోగపడుతుంది కాబట్టి సమాన పనికి సమాన వేతనం అనే నినాదంతో మనందరం పోరాడి మన హక్కులు కాపాడుకోవాలని, ముఖ్యంగా మన యొక్క హక్కులు ఉండాలని, అదేవిధంగా అందరికి కూడాను సమాజంలో ఉన్నటువంటి, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి వనరులన్నీ కూడాను సమానత్వంతో ఉండాలని, అదేవిధంగా ప్రతి కార్మికుడు, కర్షకుడు అందరూ కూడాను, వారు యొక్క కుటుంబం కూడాను ఎవరైతే ధనిక పేద తారతమ్యం లేకుండా వాళ్ళ పిల్లలు కూడాను సర్వ సమానమైనటువంటి వనరులు, అదేవిధంగా పరిస్థితులు అనుభవించాలని, ఏ విధంగా అయినా సరే ఈ పోరాటం ద్వారా మనం సాధించాలని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడాను ప్రతి సంవత్సరం మే 1న మేడే కార్యక్రమం అనేది నిర్వహిస్తున్నాం. ఇటువంటి కార్యక్రమాలకి దిగ్విజయం చేసినటువంటి మీ ఫ్రూట్ మర్చెంట్స్ అందరికీ, కళాశాలకి మరియు మేస్త్రందరికీ ఈ 67వ వార్డు మరియు గాజువాక కమిటీ తరపున ప్రత్యేకమైన మేడే కృతజ్ఞతలు తెలియజేస్తూ మేడే
దేశాల్లో కార్మికులు 18 గంటలు పనిచేసేవాళ్ళు. తెల్లారగట్ట వెళ్ళేవాళ్ళు, మళ్ళీ రాత్రి 12 ఆ ప్రాంతంలో వచ్చేవాళ్ళు. వాళ్ళ బిడ్డలకి తండ్రి ఎవరో తెలిసే పరిస్థితి అనేది లేదు. అలాగా పనిచేసేవాళ్ళు. కానీ 8 గంటల పనిదినం కావాలని చెప్పేసి అమెరికాలో చికాగో నగరంలో వాళ్ళంతా ఒకసాట గుమిగూడి మాకు పని గంటలు 8 గంటలు ఉండాలి పని దినం అని చెప్పేసి వినదిస్తుంటే అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం సైన్యాన్ని తీసుకొచ్చి పోలీసులు కాల్పులు జరిపినట్టు జరిపి వాళ్ళ ప్రాణాలన్నీ ప్రాణం ఒరిగి నేల కొరిగి రక్తపు టేర్లు పారులై.